రాష్ట్ర విభజన అంశాలపై ఇవాళ మధ్యాహ్నం ఏపీ, తెలంగాణ సీఎస్ల నేతృత్వంలో అధికారుల కమిటీ భేటీ కానుంది. రెండు రాష్ట్రాల మధ్య పరిష్కారం కాని అంశాలపై మంగళగిరిలోని ఏపీ ఐఐసి కార్యాలయంలో చర్చించనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదున సీఎంల సమావేశంలో చర్చకొచ్చిన అంశాలపై రెండు రాష్ట్రాల అధికారులు మాట్లాడనున్నారు. తెలంగాణ, ఏపీ మధ్య ఫిఫ్టీన్ ఈఏపీ ప్రాజెక్టుల రుణ పంపకాలపై ప్రధానంగా చర్చించే అవకాశాలున్నాయి. మరోవైపు ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం తొమ్మిది పది షెడ్యూల్లోని సంస్థల బ్యాంకు ఖాతాల్లో మిగిలిపోయిన ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధులపై అధికారుల కమిటీ చర్చించనుంది. విభజన అంశాలపై తొలిసారి ఏపీలో సమావేశం జరుగుతుండటంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఈ భేటీలో రెండు రాష్ట్రాల మధ్య అప అపరిష్కృతం కాని అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
యామిని, ఏదైతే అపరిష్కృతంగా ఉన్నటువంటి రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించే దిశగా కూడా ఈరోజు మంగళగిరిలో ఏపీఐఐసి కార్యాలయంలో భేటీ కానున్నారు. సిఎస్ల ఆధ్వర్యంలో ఈ ఈ భేటీ అయితే జరగనుంది. అంటే ఏదైతే రాష్ట్ర విభజన జరిగిందో రాష్ట్ర విభజన జరిగేటువంటి సందర్భంలో కూడా ఉమ్మడి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా కూడా పంపకాలు జరగకుండా ఇష్టం వచ్చిన రీతిలో కూడా విభజించారని పెద్ద ఎత్తున మొట్టమొదటి నుంచి కూడా ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యం. అదేవిధంగా కూడా ఉమ్మడి వీటికి సంబంధించి ఏదైతే ఉమ్మడి ఆస్తులకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఆ ఉమ్మడి ఆస్తులు ప్రధానంగా కూడా ఆర్టీసీ కానీ, యూనివర్సిటీకి సంబంధించిన అంశం కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అంశాలన్నీ కూడా చర్చకు రావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా కూడా ఇక తెలంగాణ ప్రభుత్వం ప్రధానంగా ఈ ఎలక్ట్రికల్కి సంబంధించి విద్యుత్కి సంబంధించి మొత్తం ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఏపీకి చెల్లించాలని ఏపీ ప్రభుత్వం అయితే చెబుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే రెండు వేల ఐదు వందల కోట్లు కేంద్రం నుంచి ఆ అకౌంట్కి సంబంధించి నిధులు కూడా విడుదలైన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా కూడా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అక్కడ Congress ప్రభుత్వం, తెలంగాణలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉభయ రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ఏదైతే అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలని విభజన హామీ విభజనకు సంబంధించి తొమ్మిదో షెడ్యూల్, పదో షెడ్యూల్కి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పూర్తిగా ఒక క్లారిటీతో ముందుకు పోయే దిశగా కూడా అడుగులైతే పడ్డాయి. ప్రధానంగా జూలై ఐదో తేదీన ఏపీ సీఎం అలాగే ఇక తెలంగాణ సీఎం కూడా భేటీ అయ్యారు. అదేవిధంగా కూడా అక్కడ కొంతకాలంగా కూడా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి మాట్లాడుకున్నారు. అదేవిధంగా అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా వాటిని ఫాలోఅప్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మొట్టమొదటిసారి తెలంగాణకు సంబంధించిన సిఎస్ ఇక్కడికి రావటం, ఇక్కడికి వచ్చి ఏఐసిసి కార్యాలయం ఏదైతే ఉందో అక్కడ భేటీ అవుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా కూడా దీనికి సంబంధించి ఈ ఈ సిఎస్ల ఆధ్వర్యంలో భేటీ కమిటీ అయితే భేటీ అవుతుంది. దీనికి సంబంధించి ఎంతో కాలంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఉభయ రాష్ట్రాల మధ్య కీలకంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా భేటీ చేసే దిశగా భేటీ అయ్యి వాటిని పరిష్కరించే దిశగా కూడా అడుగులు పడుతున్నాయి. దీనికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు మంగళగిరిలో ఉన్నటువంటి ఏపీఐఐసి కార్యాలయంలో భేటీ అవుతున్నారు. అలాగే రాష్ట్రానికి సంబంధించి ఈ విభజన హామీలు అంటే తొమ్మిదో షెడ్యూల్, పదో షెడ్యూల్కి సంబంధించి ఏవేవైతే అపరిష్కృతంగా ఉన్నటువంటి హామీలు, అదేవిధంగా కూడా రావాల్సిన ఏపీకి రావాల్సినటువంటి ఈ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా చర్చ జరిగే అవకాశం కూడా ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అలాగే గతంలో ఏదైతే ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా బ్యాంక్ అకౌంట్లో ప్రజెంట్ అయితే ఉన్నది, అది ఏపీకి చెందుతుందా లేకపోతే తెలంగాణకి చెందుతుందా అనే దాని మీద ఒక క్లారిటీ అయితే లేదు. దాని మీద కూడా ఎవరెవరికి ఎంత వాటాగా చెల్లు తీసుకోవాలనే దాని మీద కూడా చర్చించే అవకాశం అయితే చర్చించే అవకాశం అయితే ప్రధానంగా కూడా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజెంట్ అయితే మాత్రం దీనికి సంబంధించి ప్రధానంగా ఈ ఇవాళ అయితే జరిగేటువంటి భేటీ మాత్రం చాలా ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Right, thank you Ravikrishna.